నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదల గురించి చెప్పుకోవాలంటే 2019 ఎన్నికలకు ముందు, 2019 ఎన్నికల తర్వాత చూసుకుంటే 2019 ఎన్నికల ముందు దాదాపు 10 ఏళ్ళు రాజకీయ జీవితంలో జగన్ ఫైర్ చూపించారు. అయితే సీఎం స్థానంలో కూర్చున్నప్పటి నుంచి కూడా తుప్పు పట్టినటువంటి గన్నలా తయారవడమే కాకుండా నేను ఒక దైవాంశ సంభూతుడిని అనేలా ఫీల్ అవుతూ గడప దాటి బయటకు రాకుండా చేసిన రాజకీయం ఇప్పుడు అతన్ని ముప్పు తిప్పలు పెడుతోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చాలా మంచి పనులు చేశారు. కొన్ని గొప్ప గొప్ప ప్రాజెక్టులు తీసుకురావడంతో పాటు ఆర్థికంగా రాష్ట్రం నిలదొక్కునేలా తన వంతు ప్రయత్నాలు బాగానే చేశారు. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే వాటి గురించి జగన్ ప్రభుత్వానికి అప్పట్లో చెప్పుకునేటటువంటి ఉత్సాహము మూడు లేకపోయింది. పైగా గంజాయి, లిక్కరు, ఇసుక పాలసీ, ఋషికొండ ప్యాలెస్ ఇట్లాగా ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ వాటి గురించి ఏమాత్రం కూడా లెక్క చేయకుండా జేబులో డబ్బులు చూసినటువంటి ప్రతి పేదోడు నన్ను కాదనడు, పక్క పార్టీ గడప తొక్కే సాహసం చేయడు అన్నటువంటి బుర్రలేనటువంటి ఆలోచనతో కార్యకర్తల బుర్రలను కూడా చెడగొట్టి ఈరోజు తాడేపల్లిలో ఫెయిల్యూర్గా తన రాజకీయాన్ని మలుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పవచ్చు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఎలాంటి తప్పు జరిగినా సరే అంతా జగనే. జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల వలన ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందని వరుస క్రమంలో ఎల్లో మీడియాలో వాటి పత్రికల్లో వార్తలు వండి వారుస్తున్నారు. ప్రజల మెదళ్ళలో జగన్పై మరింత విషాన్ని నింపుతున్న ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో వరదలు వచ్చినా జగన్ వల్లనే, లడ్డూ కల్తీ జరిగినా జగన్ వల్లనే, స్మగ్లింగ్ జరిగినా జగన్ వల్లనే, కరెంటు ఛార్జీలు పెంచుతున్నా కూడా జగన్ వల్లనే, విశాఖ పోర్టుకి 25 కేజీల డ్రగ్స్ తీసుకొచ్చిన 25,000 కేజీల డ్రగ్స్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని నాశనం చేశాడని పూనుకున్నాడని, నాశనం చేయడానికి పూనుకున్నాడని ఇలా జగన్మోహన్ రెడ్డి పైన పుంకాను పుంకాలుగా వార్తలు రాస్తూ ఇలా ఏది జరిగినా జగన్ చేసిన తప్పులు ఈరోజు రాష్ట్రానికి శాపాలుగా మారాయని చెబుతూ ఉంటున్నటువంటి పరిస్థితి. మరోవైపున రాష్ట్రానికి ఏమైనా అవార్డులు వచ్చినా రివార్డులు వచ్చినా మాత్రం గత 6 నెలలుగా మేము చేసినటువంటి ఘనతే అని చెప్పుకుంటే మా పరిపాలన సుపరిపాలన మంచి పరిపాలన అందించడం వల్లనే ఇట్లాగా జరిగిందని చెప్పుకునేటటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా చూసే తమకు దక్కుతున్న ప్రోత్సాహకాలు అంటూ ఊదరగొడుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిది. అయితే ఇలా ఆర్గనైజ్డ్గా తమ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, గతంలో చంద్రబాబు హయాంలో జరిగినటువంటి తప్పులు ఏంటి అన్నటువంటి ఆలోచన చేయకుండా పిచ్చోడి చేతిలో రాయి అన్నటువంటి చందంగా అధికారం రాగానే చుట్టుపక్కల ఉండేటటువంటి నలుగురు ఐదుగురు రెడ్ల చేతిలో పూర్తిగా అధికారం పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా తననే నమ్ముకొని ముందు నుంచి కూడా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ తోడుగా నిలిచినటువంటి రెడ్లతో పాటుగా మిగతా కులాలు చెందినటువంటి వారిని కూడా గాలి కుదిలేసినటువంటిది, దాచుకో దోచుకో పంచుకో అన్నటువంటి చందంగా పాలన చేయడం, దానిని పచ్చ మీడియా చాలా స్ట్రాంగ్గా చిలువలు పలవలుగా చేయడం, ఇదంతా చూసి వైసీపీ వాళ్ళు నోరెళ్ళబెట్టడం రొటీన్గా మారిపోయింది. ఒకవైపు జగన్ను దెబ్బతీస్తూ రెడ్ బుక్ రాజ్యాంగంలో మొదటి భాగాన్ని మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో అమలు చేస్తూనే ఉన్నారు. అమలు చేస్తుంటే యువతను ఇంకోవైపు తమ వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రజా దర్బారు పేరుతో ప్రజలను కలుస్తూ వారి సమస్యలను తీరుస్తూ తాను ఒక లీడర్గా తనను తాను నిరూపించుకునేటటువంటి పనిలో నిమగ్నమై ఉన్నారు లోకేష్. గతంలో వైసీపీ వాళ్ళు లోకేష్ను పప్పు ఇట్లాగ దీనికి పనికిరాడు, మాట్లాడలేడు, తప్పులు మాట్లాడతాడు, ఇట్లాగ అన్నిన్ను కూడా అనేటటువంటి హేళన చేసినటువంటి ఆ విధంగా చేశారు. ఇప్పుడు ఆ లోకేష్ చాకచక్యంగా ఎటువంటి తప్పులు దొరలకుండా జాగ్రత్త పడుతూ వైసీపీ అనుకూల మీడియాను ఒక చురకలు అంటిస్తూ మీడియాకు ఇట్లాగా మంచి ఒక పద్ధతి ప్రకారంగా తనను తాను లీడర్గా నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు ఆయన. ఇలా పక్కా ప్లాన్తో శ్రద్ధగా ఒక గోడ కడుతున్నట్టు, గులాబీ మోకకు అంటు కడుతున్నట్టు కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా తమ హయాంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని కూడా జగన్ వైపు వేలెత్తేలా చేస్తూ చూపిస్తూ వారు చేసే ఆరోపణలు వైసీపీ నేతలకు ప్రతిరోజు కడుక్కోవడానికి సమయం సరిపోక కింద మీద పడడం చూస్తుంటే అధికారం రావడము ముఖ్యం కాదు, దాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యం. ఒకవేళ అధికారం నుంచి దిగిపోయినా మరోసారి అధికారంలోనికి తాము రాగలమనేటటువంటి భరోసాను కార్యకర్తల్లో బలంగా నింపాలి. కానీ అవన్నీ జగన్ 5 ఏళ్ల పాలన చూసిన కార్యకర్తలు నిరాశకు చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అధికారంలోనికి వస్తామని అంటే ధైర్యంగా చెప్పే సాహసం ఏ కార్యకర్త కూడా చేయలేకపోగా పవన్ కళ్యాణ్ కూటమి నుంచి బయటకు వస్తే మనదే అధికారం అన్నటువంటి డొంక తిరుగుడు సమాధానం చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ లెక్కన వారి మాటలు చూస్తుంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబును వదలడు, జగన్ అధికారంలోనికి రాడు అని వైసీపీ కార్యకర్తలు చెప్పకనే చెబుతున్నారా అనేటటువంటి సందేహం ఇప్పుడు కలుగుతోంది. నమస్తే.